పిల్లలు బుట్ట బొమ్మలాగా ఉంటారండి. మనకి సాంగ్ కూడా ఉంది బుట్ట బొమ్మ అని చెప్పేసి అలా ఉంటదన్నమాట. ఇది ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ ఓన్లీ 1 రూపీ మాత్రమే. దసరా ఫెస్టివల్ రోజున లక్కీ డ్రా అనేది తీస్తారండి. మనకి తీస్తే అందులో ఒకళ్ళ నేమ్ సెలెక్ట్ చేసి ఈ శారీ, బ్యూటిఫుల్ శారీ అయితే వాళ్ళకి కొరియర్ చేసేస్తారు. మనకి పింక్ ఇక్కడ దుపట్టా వస్తే ఇక్కడ పింక్ లో టాప్ వచ్చిందండి. మనకి దుపట్టా బ్లూ కలర్ లో వచ్చింది అనమాట. దీనికి కాంట్రాస్ట్ లో మళ్ళీ బ్లూ కలర్ లో టాప్ వచ్చింది, పింక్ కలర్ లో దుపట్టా అండి. ఇలా మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వచ్చాయి. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం వచ్చేసాము సనత్ నగర్ లో ఉన్న Gayatri fashions కండి. ఇక్కడ ఆఫర్స్ ఆల్రెడీ మీకు ఇంతకు ముందు తెలుసు, చాలా మంచి కలెక్షన్ ఇచ్చారు, మంచి ఆఫర్స్ కూడా ఇచ్చారు మేడం వాళ్ళైతే. ఈ రోజు వీడియోలో ఆఫర్స్ ఏమున్నాయి, కలెక్షన్ ఎలా ఉంటాయి ఒకసారి మేడం మాటల్లో విందాము.
హాయ్ అక్క, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను, సూపర్ గా ఉన్నాము. పోయినసారి వీడియో కూడా మన ప్రేక్షకులందరూ సూపర్ సక్సెస్ చేశారు.
ఓకే.
ముందుగా మన సబ్స్క్రైబ్స్ అందరికీ కూడా దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. అందరినీ ఆ తల్లి చల్లగా చూడాలని కోరుకుందాం. పోయినసారి మనం వీడియో పెట్టినప్పుడు చాలా క్వశ్చన్స్ వేసారక్క, madam 3XL, madam 4XL, kidswear లేదా, చాలా క్వశ్చన్స్ వేశారు.
ఓ
ఈసారి ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా అందరినీ సాటిస్ఫై చేసేద్దాం ఈ వీడియోలో. మనం దసరా నవరాత్రులు కాబట్టి అందరిలో ఆఫర్సే ఆఫర్స్ పెట్టాం. అందరు కూడా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అందరిని సాటిస్ఫై చేసేస్తున్నాం వాళ్ళ ఈ వీడియోలో.
ఓకే, మేడం వాళ్ళ కలెక్షన్ ఎలా ఉంటది అనేది మీకు ఆల్రెడీ లాస్ట్ టైం చూసిన వాళ్ళకి, పర్చేస్ చేసిన వాళ్ళకి ఐడియా ఉంటుందండి. క్వాలిటీతో పాటు మనకి డిస్కౌంట్ ప్రైజెస్, అలాగే సర్ప్రైజ్ ఆఫర్ కూడా ఈ వీడియోలో కూడా ప్లాన్ చేశారు. అది ఏంటి అనేది ఒక కలెక్షన్ చూసిన తర్వాత తెలుసుకుందాం మనం. ఈ రోజు మన వీడియోలో ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి బ్రాండెడ్ sarees కలెక్షన్ అండి. చూసారు కదా, విత్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది మనకి, యాపిల్ బ్రాండెడ్ అన్నమాట. మీకు చూపించడం కోసం బాక్స్ అనేది చూపిస్తున్నాను. నెక్స్ట్ నుంచి మనం కవర్స్ తో చూసేద్దాము. వైట్ అండి, ట్రెడిషనల్ గా యూస్ చేయడానికి చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. పూజలకి కానీ, మనకి daily wear rough and tough use కైనా, జర్నీస్ కైనా ఎలా అయినా మీరు వాడుకోవచ్చండి. చాలా బాగుంటుంది. కేటలాగ్ కూడా ఉంది చూడండి. శారీ వేర్ చేస్తే మనకి సేమ్ లుక్ అంతా కూడా ఇలానే ఉంటుందండి. మనకి అంతా కూడా పికాక్స్ విత్ ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ట్రెడిషనల్ గా చక్కగా పూజల్లో వేర్ చేయడానికి కూడా ఇప్పుడు డీసెంట్ గా వైట్ కలర్ అనేది ఇష్టపడుతున్నారండి అందరూ. అలా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. చూసారా, అంతా కూడా పికాక్ డిజైన్. పికాక్ లో మనకి ఇలా చూసుకోవచ్చు మీరు, ఇలా స్టోన్ లాగా ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చేస్తుందండి మనకి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది, ఇలానే ఉంటుందండి మనకి శారీ మొత్తం కూడా. చూసారా ఎంత బాగుందో శారీ అయితే. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చిన్న డిజైన్ అండి, ఫ్లోరల్ డిజైన్ ఇలా ప్రొవైడ్ చేశారు మనకి. పళ్ళు కూడా మీకు ఇలా ఇచ్చారండి, పెద్ద పికాక్ వస్తుంది, పళ్ళు ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుందండి మనకి. ఇవి జస్ట్ ఓన్లీ 599 ప్లస్ షిప్పింగ్ అండి. మనకి ఇందులో కలర్స్ అయితే లేవు, కానీ ఓన్లీ వైట్ బేస్ మీద మనకి డిజైన్స్ అయితే మారతాయి. మీకు ఒక్కొక్కటి క్లియర్గా చూపిస్తాను చూడండి.
మనకి అన్నీ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఆఫర్ కూడా మీకు చెప్తాను అన్నాను కదా, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఇంకొక డిజైన్ అండి. మనకి ఆల్ ఓవర్ ఫ్లోరల్ మీద ఇలా బటర్ఫ్లై వచ్చేసిందండి దీనికి. చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా మనకి. ఇది ఇంకొక డిజైన్ అండి, మనకి బర్డ్స్ డిజైన్ వచ్చిందనమాట. అన్నిటికీ కూడా బ్లౌజ్ చాలా స్మాల్ డిజైన్ వస్తుందండి. బాగుంటాయి sarees, మీరు వేర్ చేసినా కూడా లుక్ అయితే. ఇలాగ వైట్ ఇష్టపడే వాళ్ళైతే చక్కగా మీరు యూస్ చేసుకోవచ్చండి. మీరు డైలీ వేర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా అలా కూడా అఫీషియల్గా చాలా బాగుంటాయి. చూసారు కదా, అన్నీ కూడా చక్కగా ఉన్నాయి sarees అయితే. ఏదైనా కూడా జస్ట్ ఓన్లీ 599 ప్లస్ షిప్పింగ్ మాత్రమేనండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ డిజైన్స్ అన్నీ ఓపెన్ చేయకపోతే మీకు తెలియట్లేదు కదండి ఎలా ఉన్నాయి ఏంటి అనేది క్లియర్గా. ఓపెన్ చేస్తేనేమో ఫోల్డింగ్స్ రావు కాబట్టి జస్ట్ నేను ఇలా ర్యాండమ్గా చూపించాను. మనకి వీడియో అయితే ఉంది, క్యాటలాగ్స్ అసలు sarees ఎలా ఉంటాయి వేర్ చేస్తే అనేది ప్రతి శారీ కూడా డీటెయిల్గా ఉంటుంది. మీకు ఇక్కడ సైడ్ని యాడ్ చేస్తాను చూడండి. అండ్ అలాగే నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. చక్కగా మీకు విజిట్ అయితే ఉందండి, చక్కగా విజిట్ అయ్యి మీకు నచ్చిన కలెక్షన్ అనేది బై చేసుకోవచ్చు. ఫస్ట్ కలెక్షన్ చూసిన తర్వాత ఒక ఆఫర్ గురించి అయితే రివీల్ చేస్తామన్నాం కదండి, ఆఫర్ గురించి అయితే రివీల్ చేస్తున్నాను చూడొచ్చు. ఇదైతే రెడీమేడ్ బ్లౌజ్ అండి, కంప్లీట్ గా మనకి చూసుకోండి. ఫ్రంట్ బ్యాక్ ఇలా ఉంటుంది, ఫ్రీ సైజ్ ఉంటాయండి అన్ని కూడా. ఇది ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ ఓన్లీ 1 రూపీ మాత్రమే. 1 రూపీ ఏంటి అని షాక్ అవుతున్నారా? ఏం లేదండి, జస్ట్ ఓన్లీ 1 రూపీకి ఎలా ఇస్తున్నారు అంటే Gayatri fashions లో shopping చేస్తే 1000 రూపాయలు shopping చేయాలండి. 1000 రూపీస్ shopping చేసిన వాళ్ళకి జస్ట్ 1 రూపీకే ఈ బ్లౌజ్ ఇస్తున్నారు. ఇలా వీటిల్లో మీకు చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. జస్ట్ ర్యాండమ్ గా చూపించేస్తాను చూడండి. వర్క్ బ్లౌజ్ అండి ఇదైతే. బయట స్టిచ్చింగ్ కాస్టే 350 400 ఉంటే రెడీమేడ్ బ్లౌజ్ జస్ట్ ఓన్లీ 1 రూపీకే ఇస్తున్నారు. అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు ఒకవేళ నాకు రెడీమేడ్ బ్లౌజ్ వద్దు అనుకుంటే మనకి అదే 1 రూపీకి ఇంకొక కలెక్షన్ కూడా ఇస్తున్నారు. చూసారా, ఇది పెద్ద చున్నీలండి. మనకి ఈ చున్నీ అయినా కూడా మనకి 350 300 అలా ఉంటుంది బయట. మనకి బనారస్ చున్నీలండి, పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు. అది వద్దు అనుకుంటే 1 రూపీకి ఇదైనా తీసుకోవచ్చు. ఈ చున్నీ వద్దు అనుకుంటే ఈ చున్నీ కానీ, ఈ 3 వీటిల్లో మీరు ఏదైనా కూడా జస్ట్ 1 రూపీ పే చేసి ఈ కలెక్షన్ అయితే తీసుకోవచ్చండి. ఒకటి ఇస్తారనమాట ఏదైనా కూడా 1000 రూపీస్ పర్చేస్ చేస్తే. క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను ఆఫర్ అయితే. ఇంకొక సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేశారు మేడం వాళ్ళు అయితే. మళ్ళీ ఇంకొక 2-3 కలెక్షన్స్ చూసిన తర్వాత ఆ సర్ప్రైజ్ ఏంటి అనేది కూడా మీకు రివీల్ చేస్తాను. వీడియో చూస్తూ ఉండండి. ఇప్పుడు మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇవి చూడండి, మినీ పార్టీ వేర్ లాగా అయినా కూడా యూస్ చేసుకోవచ్చు మీరు sarees అయితే. చూడండి, మనకి అంతా కూడా ఇలాగా షుగర్ స్టోన్ అంటారు కదండి, అలాగే ఈ స్టోన్ మొత్తం కూడా మనకి ఆల్ ఓవర్ శారీ ఇలా బోర్డర్ లాగా ఇస్తారు విత్ కట్ వర్క్ అండి. చాలా బాగుంటుంది. మీకు శారీ ఎలా ఉంటుంది అనేది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే ఉంటుందండి. లైన్స్ చూసారా, ఇలా లైన్స్ వచ్చేస్తాయి. కింద బోర్డర్కి వచ్చేసరికి మీకు with sugar stone work, cut border రెండు ఉంటాయండి. ఆల్ ఓవర్ శారీ ఇలానే ఉంటుంది మనకి, అంతా ఇంతేనండి మనకి. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకి వచ్చేసరికి 3 సైడ్స్ కూడా మనకి ఇలా వర్క్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి మాత్రం మనకి ఇలాగా స్టోన్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు హ్యాండ్స్కి. చూసారు కదా, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే మనకి స్మూత్ గానే ఉంది, మీరు యూస్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట, ఈజీ టు క్యారీ అనమాట. ఇందులో కలర్స్ కూడా చూడండి, మనకి ఎక్సలెంట్ కలర్స్ వచ్చాయండి. అన్నీ కూడా కలర్స్ అన్నీ కూడా చూపిస్తాను. చక్కగా మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు సింగిల్ శారీ అయినా కూడా కొరియర్ చేస్తారండి. లేదు మేము నియర్ బై ఉన్నాము, విజిట్ అవుతాము అంటే చక్కగా మీరు విజిట్ అయ్యి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అండి. మనకి కలర్స్ కూడా చూసుకోండి, అన్నీ కూడా డార్క్ కలర్స్ చూసారు కదా. టోటల్గా మనకి 6 కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. మనకి ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 480 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. నియర్ బై ఉంటే మాత్రం మీరు విజిట్ అయ్యి కూడా కలెక్షన్ అన్ని కూడా చూసుకొని బై చేసుకోవచ్చు. వీడియోలో చూపించిన కలెక్షనే కాకుండా చాలా కలెక్షన్ ఉంటుంది. లేదు మేము రాలేము అనుకుంటే మీకు ఏదైనా నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మీకు సింగిల్ కూడా కొరియర్ చేసేస్తారు. ఇప్పుడు మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి kidswear అయితే చూడబోతున్నామండి. లాస్ట్ టైం వీడియోలో చాలా మంది క్వైరీస్ అయితే వచ్చాయంట kidswear చూపించమని. సో kidswear కూడా చూపించేస్తున్నాం మీకోసం. కిడ్స్లో వెస్టర్న్ వేర్ అనమాట. ఇది చూడండి, మనకి టాప్ ఇలా వస్తుందండి. మనకి స్ట్రెచబుల్ కాబట్టి చక్కగా మీరు యూస్ చేసుకోవచ్చు. కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇది వచ్చేసి దాని మీద కోట్ అండి. మనకి కోటుకి ఫుల్ స్లీవ్స్ అయితే ఇలా వస్తాయి. ఇది వచ్చేసి బాటమ్ చూసారు కదా. ఫ్యాబ్రిక్ కూడా మనకి పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. ఏజ్ కూడా 7 to 9 years పిల్లలకి సరిపోతుంది. మనకి డిజైన్ అయితే సేమ్ అండి, కలర్స్ ఉంటాయి ఇందులో. చూడండి కలర్స్ చూపిస్తున్నాను. ప్రతిదీ కూడా మీకు 3 పీస్ సెట్ అయితే వస్తుందండి. చూసారా, టోటల్గా మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకి చూడొచ్చు మీరు, కోటుకు కూడా మనకి ఇలాగా ఇచ్చారండి, స్టోన్ అయితే ఇలా వచ్చేసింది. ప్రతిదానికి ఉందండి. జస్ట్ నేను ఇందాక చూపించడం మర్చిపోయినట్టున్నాను. ఇవన్నీ కూడా మనకి ఇలాగ స్టోన్ వచ్చేస్తుంది. చిన్నపిల్లలకి వేసినా కూడా క్యూట్గా ఉంటారనమాట. జస్ట్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయండి మనకి. ప్రైస్ జస్ట్ ఓన్లీ 299కే ఇస్తున్నారండి. కిడ్స్ మనకి వెస్టర్న్ వేర్ కలెక్షన్ చెప్పాను కదా, పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. 299 ప్లస్ షిప్పింగ్ అనమాట. ఇప్పుడు కిడ్స్లోనే మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే వచ్చేసామండి. కిడ్స్ పార్టీ వేర్ ఫ్రాక్స్ అనమాట. చూసారు కదా, అంతా కూడా మనకి పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చండి. చక్కగా మీరు హల్దీకైనా కూడా ప్రిఫర్ చేయొచ్చు, ఎందుకంటే ఎల్లోతో వచ్చింది కాబట్టి.
ఈ యోక్ పార్ట్ చూడండి, మనకి రామా గ్రీన్ కలర్ లో మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఇలా వచ్చేసిందండి. కింద ఆల్ ఓవర్ మొత్తం మనకి సాఫ్ట్ నెట్ అండి ఇది ఫ్యాబ్రిక్. లోపల విత్ లైనింగ్ అన్ని కూడా ఉంటాయి మనకి, చూడొచ్చు. లైనింగ్ ఇవన్నీ కూడా ఇచ్చారు మనకి. చక్కగా సాఫ్ట్ గా ఉంటుంది, పిల్లలు వేర్ చేసినా గుచ్చుకోవటం కానీ అలాంటి ఏమీ ఉండవండి. అంతా కూడా విత్ థ్రెడ్ వర్క్ మనకి సీక్వెన్స్ వర్క్ అయితే ఉంటుందండి. అంతా కూడా ఇలానే ఉంటుంది మీకు ఫ్రాక్ మొత్తం కూడా. అడ్జస్ట్ కి రోప్స్ కూడా ఇచ్చారు. ఇది సైజ్ వచ్చేసరికి 28 ఉందండి. దీని మీద మీకు పిల్లల హైట్ని బట్టి మీకు ఏది సరిపోతుంది సైజ్ అనేది మీకు ఐడియా ఉంటుంది కాబట్టి మీకు నచ్చితే చక్కగా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 28 అండి దీని సైజ్ అయితే. ఇది వచ్చేసి ఇంకొక ఫ్రాక్ అండి మనకి. ఇదంతా కూడా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది మనకి. ప్రతిదానికి కూడా ఫ్యాబ్రిక్ డిజైన్ అయితే మారిపోతుందండి. ఇదంతా కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ లాగా వచ్చేసింది మనకి. హ్యాండ్స్ కూడా చూసుకోండి, 3/4 స్లీవ్స్ లో మనకి ఇలాగా పఫ్ హ్యాండ్స్ లాగా ఇచ్చారండి, ప్రిల్స్ ఇచ్చారనమాట. మనకి మగ్గం వర్క్ అయితే వచ్చిందండి. ఒక పార్ట్ ఇలా ఉంటుంది మనకి. ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట మనకి ఫ్రాక్ అయితే. ఇది సైజ్ వచ్చేసరికి మనకి 24 సైజ్ వస్తుందండి ఇదైతే. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. మనకి ఫ్యాన్సీ టైప్ sarees ఎలా ఉంటాయో ఆ టైప్లో వచ్చిందండి. చాలా బాగుంది ఇది కూడా మనకి. ఇది వచ్చేసి యోక్ పార్ట్ మొత్తం కూడా ఇలాగ వచ్చేస్తుంది వరకు మీకు పఫ్ స్లీవ్స్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది, విత్ బోర్డర్ తో వచ్చేసింది. ఆల్ ఓవర్ ఫ్రాక్ అంతా ఇలా ఉంటుంది. మీకు కింద బోర్డర్ కూడా చూసుకోండి, కంచి బోర్డర్ వచ్చేసిందండి. ఫ్రాక్ కూడా చాలా చక్కగా ఉందన్నమాట. ఇలా ఉంటుంది. దీని సైజ్ వచ్చేసరికి 24 సైజ్ ఉందండి మనకి. ఇందులోనే ఇది ఇంకొక మోడల్ అండి. ఇది కూడా సాఫ్ట్ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది మనకి. అంతా కూడా కలర్ అయితే కాంబినేషన్ ఎక్సలెంట్ అండి. మనకి ఇంగ్లీష్ కలర్ వచ్చిందనమాట, చాలా బాగుంది. అంతా కూడా ఆల్ ఓవర్ మనకి థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ అనమాట. మీకు వీడియోలో క్లియర్ గానే ఉందనుకుంటున్నాను. యోక్ పట్ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది. ఇది సైజ్ వచ్చేసరికి మనకి 2 to 3 years అని ఉందండి. 20 అంట సైజ్ అయితే మనకి ఇలా ఉంటుంది ఫ్రాక్. ఇందులోనే మరొక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి ఇది. చూసారు కదా అసలు ఎంత బాగుందో. వేర్ చేసినా కూడా పిల్లలు బుట్ట బొమ్మలాగా ఉంటారండి. మనకి సాంగ్ కూడా ఉంది బుట్ట బొమ్మ అని చెప్పేసి అలా ఉంటది అనమాట. మనకి టాప్ మొత్తం కూడా ఓవరాల్ ఇలానే ఉంటుందండి. మనకి గుచ్చుకోవటం ఏమీ ఉండవు. మనకి లైనింగ్ can అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ చూసారా చక్కగా మనకి డిజైన్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఇలా ఉంటుంది. ప్రతి దానికి కూడా అడ్జస్ట్ కి రోప్స్ అయితే ఉన్నాయండి. ఇది చూడండి మనకి ఇలాగా. ఓకే, ఇది విత్ దుపట్టా టైప్ లో అటాచ్డ్ ఇలా ఇచ్చేసారండి. బాగుందన్నమాట. ఇంతకీ ప్రైస్ చెప్పలేదు అనుకుంటున్నారా? జస్ట్ ఓన్లీ 599 మాత్రమే. ఇప్పుడు చూపించిన ఏ ఫ్రాక్ అయినా కూడా 599 ప్లస్ షిప్పింగ్ అండి. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. Very limited stock. Last time వీడియోలో అందరూ కూడా 4XL dresses అయితే అడిగారంటండి. సో మీ అందరి కోసం 4XL లో tops అయితే వచ్చేసాయండి. చూసారు కదా, మంచి వైలెట్ కలర్ అండి, బాగా trending లో ఉన్న కలర్ అన్నమాట. దాని మీద మనకి ఇలాగ బాందిని డిజైన్ అయితే వస్తుందండి. చూసారు కదా, ఓవరాల్ ఫ్రాక్ అయితే మనకి టాప్ అయితే చాలా బాగుంది. అంబ్రిల్లాలో వచ్చేస్తుందండి. టాప్ యోక్ పార్ట్ మొత్తం కూడా మీకు ఇలా ఉంటుంది.
మనకి ఓవరాల్ టాప్ మొత్తం కూడా ఇలానే ఉంటుందండి. మీకు అడ్జస్ట్కి రోప్స్ కూడా ఇచ్చారు. మీకు వీడియోలో మేబీ వేరే కలర్ కనిపిస్తుందేమో, కానీ నేను చెప్తున్నాను కదా బ్రింజాల్ కలర్ అండి, వైలెట్ ఫిక్స్ అయిపోండి మీరు. ఇది వచ్చేసరికి మనకి 3/4 స్లీవ్స్ అండి. మనకంతా కూడా ఓవరాల్ టాప్ ఇలానే ఉంటుంది. సైజ్ మళ్ళీ చెప్తున్నాను, 4XL top అండి మనకి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాము. సేమ్ డిజైన్ అయితే సేమ్ ఉంటుందండి మనకి. మీరు వర్క్ చూసుకోండి, క్లియర్గా కనిపిస్తుంది. పికాక్ వచ్చి మనకి అంతా కూడా థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. చాలా బాగుంది వర్క్ కూడా మీకు. ఇలా ఉంటాయి అన్నమాట. 4 కలర్స్ వచ్చేస్తాయి విత్ అంబ్రిల్లాతో 4XL size అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 350 రూపీస్కే 4XL tops అయితే వస్తున్నాయండి. ఫ్యాబ్రిక్ చెప్పలేదు కదా మీకు, కాటన్ వస్తుందండి ఫ్యాబ్రిక్ అయితే మీకు. ఇప్పుడు వచ్చేసి మనకి అంబ్రిల్లా tops లోనే ఇంకొక మోడల్తో పార్టీ వేర్ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చూసారు కదా, ఆల్ ఓవర్ టాప్ మొత్తం కూడా మీకు ఇలానే ఉంటుందండి. యోక్ పార్ట్ మొత్తం చూసుకోండి, మీకు ఎలిఫెంట్ డిజైన్ వస్తుందండి, బీట్స్ వర్క్ వస్తుంది, ఇలా ఉంటుందన్నమాట మీకు యోక్ పార్ట్. ఇలాగే లేస్ కూడా ఇచ్చారండి మనకి, బాక్స్ వర్క్ లాగా ఇచ్చి లేస్ కూడా వచ్చేసింది. ఆల్ ఓవర్ మీకు ఫ్రాక్ అయితే బాందిని డిజైన్ వస్తుందండి. మల్ కాటన్ అండి ఫ్యాబ్రిక్ అయితే మనకి, మెయింటెనెన్స్ ఫ్రీ అన్నమాట. మీకు తెలిసే ఉంటుంది ఆల్రెడీ, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది కింద మీకు విత్ లేస్ వస్తుందండి వైట్ కలర్ లో. చాలా బాగా డిజైన్ చేశారు ఫ్రాక్ అయితే మనకి. హ్యాండ్స్ కూడా చూసుకోండి, 3/4 స్లీవ్స్ కి మనకి ఇలాగా లేస్ ఇచ్చారనమాట. కింద బోర్డర్ కి అయితే ఎలా వచ్చిందో సేమ్ అలానే వచ్చేస్తుంది. మనకి సైజెస్ వచ్చేసరికి ఇందులో 36, 38, 40, 44 ఉన్నాయండి. అంటే మనకి XXL వరకు ఉంటుంది మ్యాక్సిమము. సైజెస్ కూడా ఎక్కువగానే వచ్చాయండి. ఇది XXL frock అనమాట మ్యాక్సిమము, కాకపోతే ఎక్కువగానే వచ్చింది. మీకు సైజెస్ ఏమైనా డౌట్ ఉంది అనుకుంటే మీరు పిక్ చేసుకునేటప్పుడు మేడం వాళ్ళకి మీరు పింక్ చేశారు అంటే టేప్తో మీకు చెక్ చేసి ఎంత లెంత్ వచ్చింది ఏంటి అనేది కూడా చెప్తారు. సో దాన్ని బట్టి కూడా మీరు ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మనకి ఫ్యాబ్రిక్ అయితే మనకి చెప్పాను కదండి, మల్ కాటన్ వస్తుంది. మీకు కలర్ మేబీ వేరే ఏమైనా కనిపిస్తుందేమో, పింక్ కలర్ అనమాట ఇదైతే. ఇదే కలర్లో ఇదే డిజైన్ సేమ్ మనకి సైజెస్ మాత్రం ఉంటాయండి. చెప్పాను కదా ఆల్రెడీ 36, 38, 40, 44 సేమ్ ఫ్రాక్ అయితే ఇదే మీకు సైజెస్ ఉంటాయన్నమాట. చక్కగా మీకు ఎవరికి ఏది నచ్చినా కూడా పిక్ చేసుకోవచ్చు సైజెస్ అయితే. ఇది ప్రైస్ వచ్చేసరికి 699 రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది మనకి ప్రతిదానికి కూడా. నియర్ బై ఉంటే మాత్రం మీరు విజిట్ అయినా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. చక్కగా విజిట్ అయితే ఉందండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మీకు సింగిల్ పీస్ కావాలన్నా కూడా కొరియర్ అయితే చేసేస్తారండి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ sarees కలెక్షన్లోకి అయితే వచ్చామండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి పటోలా సిల్క్ వస్తుందండి, క్రష్డ్ అనమాట. కలంకారీ డిజైన్ వస్తుంది మనకి. శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది మీకు ఒకసారి పిక్ చూపిస్తాను చూడండి. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు వేర్ చేస్తే లుక్ అయితే డిటో ఇలానే ఉంటుందండి. మనకి ప్రతిదీ కూడా విత్ బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి, విత్ కేటలాగ్ కూడా ఉంటుంది. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను అసలు ఎలా ఉంటుంది అనేది, పళ్ళు బ్లౌజ్ శారీ అనేది.
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుందండి. కలంకారీ డిజైన్ అన్నమాట. చూసారా, ఇలా ఉంటుంది ఆల్ ఓవర్. మీకు టూ సైడ్స్ కూడా ఈక్వల్ గా ఇచ్చాడు అనమాట. బార్డర్ క్రీమ్ కలర్ లో వస్తుంది ఇలాగా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, స్మాల్ డిజైన్ వచ్చేసింది. ఇది బ్లౌజ్ అన్నమాట. చూసారా, మనకి మెరూన్ కలర్ లో ఫ్రంట్ ఇచ్చాడు. ఆల్ ఓవర్ బ్లౌజ్ ఇలా ఉంటుంది మనకి, క్రీమ్ కలర్ లో కాంట్రాస్ట్ లో వచ్చేసింది. వావ్, పళ్ళు చూడండి ఎంత బాగుందో మనకి. ఇదైతే పళ్ళు అండి. మనకంతా కూడా కలంకారీ డిజైన్, పెద్ద డిజైన్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. ఇది పళ్ళు అన్నమాట. ఆల్ ఓవర్ శారీ అంతా చూసారు కదా, ఇలానే ఉంటుంది మనకి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. చక్కగా మీకు ఏ కలర్ నచ్చినా కూడా పిక్ చేసుకోవచ్చు. కలర్స్ అన్ని కూడా చూపిస్తాను, పక్క పక్కన పెట్టేస్తాను. మీకు ఏది నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొరియర్ కూడా చేస్తారు మీకు. సింగిల్ శారీ అయినా, సింగిల్ డ్రెస్ అయినా, సింగిల్ టాప్ అయినా కూడా మీకు కొరియర్ అయితే ఉంటుందండి. చూసారు కదా, ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అండి. ఒకటి ఓపెన్ చేసాము ఆల్రెడీ. ఇక్కడ వచ్చేసరికి 7 కలర్స్, అంటే టోటల్గా 8 కలర్స్ సెట్ అయితే వస్తుందండి మనకి. ఇది చూసుకోండి, మనకి ఒకటే కలర్ లాగా ఉంది ఇంచుమించు. మీకు ఏది నచ్చినా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కలర్స్ అండి. అన్నీ కూడా డార్క్ కలర్ శారీకి మనకి లైట్ కలర్లో మనకి బ్లౌజ్ అండ్ బోర్డర్ ఇచ్చారండి. చాలా బాగుంది. Light and dark colour combination అనమాట. ఇవన్నీ కూడా sarees అండి. మీకు ఏది నచ్చినా కూడా ఇలాగ అన్నీ ఒకే చోట చూపిస్తున్నాం కాబట్టి చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది మీకు. ఒకసారి మీకు కలర్స్ అన్నీ కూడా క్యాట్లాగ్ చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా చూసుకోండి చక్కగా. 8 కలర్స్ చార్ట్ అండి మనకి. కలర్ చూసారు కదా, అన్నీ కూడా క్యాట్లాగ్లో ఒకే చోటు ఉన్నాయి. మీరు ఇలా అయినా పిక్ తీసుకోవచ్చు, లేదంటే మీకు sarees చూపించాం కదా అలా అయినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా మీకు ఏది నచ్చినా కూడా టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి అండి. జస్ట్ ఓన్లీ 480 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయండి మీకు ఏ శారీ అయినా కూడా. చక్కగా మీకు వీటిలో ఏ శారీ పిక్ చేసుకున్నా కూడా జస్ట్ ఓన్లీ 450 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయండి. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. మీకు ఇంకొక ఆఫర్ గురించి కూడా చెప్తానని చెప్పాను కదండి. ఆఫర్ అయితే ఇప్పుడు రివీల్ చేస్తున్నాను చూడండి. ఈ శారీ చూసారా, బ్యూటిఫుల్ గా ఎంత బాగుందో. Blue and pink colour combination లో మనకి లక్ష బుటా శారీ అంటారు కదండి, ఫ్యాన్సీ పట్టు శారీ అనమాట. ఇలా ఉంటుంది శారీ అంతా కూడా, చాలా బాగుంటుందండి. మీరు పార్టీ వేర్ లాగా యూస్ చేసుకునే విధంగా ఉంటుందన్నమాట. ఈ శారీ అయితే మీకు ఫ్రీగా గివ్ అవేలో ఇస్తున్నారండి. ఎలాగా అంటే లక్కీ డ్రా అనమాట. గివ్ అవే అని కూడా కాదు, లక్కీ డ్రా. అది ఎలా అనేది కూడా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఏంటంటే Gayatri fashions లో shopping చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా నేము, మొబైల్ నెంబరు, ఊరు పేరు ఈ మూడు తీసుకొని మనకి స్లిప్ అనేది వేయడం జరుగుతుందండి. అందరినీ కూడా ఎంతమంది అయితే shopping చేశారో ఆ అందరినీ కూడా దసరా ఫెస్టివల్ రోజున లక్కీ డ్రా అనేది తీస్తారండి మనకి.
తీస్తే అందులో ఒకళ్ళ నేమ్ సెలెక్ట్ చేసి ఈ శారీ, బ్యూటిఫుల్ శారీ అయితే వాళ్ళకి కొరియర్ చేసేస్తారు. మనకి ఆ లక్కీ డ్రా ఎలా జరిగింది, అందులో ఎవరు విన్ అయ్యారు అనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే మనకి దసరా ఫెస్టివల్ రోజున 4కి షార్ట్ అనేది అప్లోడ్ అవుతుందండి, 4 PMకి. తప్పకుండా ఆ షార్ట్ చూస్తే మీకే తెలుస్తుంది. కిడ్స్లోనే మరొక సూపర్ కలెక్షన్ అయితే మీ ముందుకు వచ్చేసామండి. చూసారు కదా, ఇది ఫ్రాక్ అండి. ఆల్ ఓవర్ మీకు ఇలానే ఉంటుంది. యోక్ పార్ట్ చూసుకోండి, డిఫరెంట్గా డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారండి. మనకి స్లీవ్స్ కూడా ఇలా డిఫరెంట్గా వచ్చాయన్నమాట. ఆల్ ఓవర్ మీకు ఇలాగా వచ్చేస్తుందండి. సాఫ్ట్ నెట్ ఫ్యాబ్రిక్ మీద మనకి ఇలాగా చక్కగా ఫ్లవర్ డిజైన్ లాగా, బటర్ఫ్లై లాగా లెగుస్తున్నట్టుగా ఇలా ఉంటుందన్నమాట. మనకి విత్ లైనింగ్, can can అన్నీ కూడా ఉంటాయండి. ఇది మనకి సైజ్ వచ్చేసరికి 10 to 11 years పిల్లలకి సరిపోతుంది. ఎడ్జెస్కి రోప్స్ కూడా ఉన్నాయండి మనకి. ఇందులో మనకి 3 piece sets ఉన్నాయి, గాగ్రాస్ ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి. మీకు అన్నీ కూడా క్లియర్గా చెప్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి 3 పీస్ సెట్ అండి. ఇది చూడండి, బోటము దుపట్టా కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి కోట్ స్టైల్లో మనకి ఫ్రాక్ వచ్చేసిందండి. ఇలాగా చూసారా, లాంగ్ లెంత్ మనకి టాపు, అంటే 3 పీస్ సెట్ అన్నాం కదా, టాప్ అనుకోవచ్చు మీరు దీన్ని. కోట్ మోడల్ వచ్చేసింది అనమాట. మనకి అంతా కూడా light lemon yellow, light yellow colour లాగా వచ్చిందండి. దాని మీద గ్రే కలర్ లో కోట్ వచ్చేసింది. చాలా బాగుంది. ఓవరాల్ మనకంతా కూడా హెవీ వర్క్ అయితే వచ్చేసిందండి. ఇది సైజ్ వచ్చేసరికి 38 సైజ్ ఉందండి. దీని మీద 38 నెంబర్ అనమాట. ఇది వచ్చేసి ఇంకొక ఫ్రాక్ అండి. చూసారా అసలు ఎంత హెవీగా ఉన్నాయి అన్నీ కూడా. మీరు పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చండి, చాలా బాగున్నాయి. ఈ యోక్ పార్ట్ మొత్తం కూడా మీకు ఇలాగా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. దాని మీద ఇలాగా ఫ్లవర్ బంచెస్ కూడా వచ్చాయి మనకి. ఇది కూడా సాఫ్ట్ నెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇలాగా వచ్చేసింది అనమాట. ఆల్ ఓవర్ టాప్ మొత్తం కూడా అన్నిటికీ కూడా మీకు పిల్లలకి గుచ్చుకోవడం కానీ ఏమీ ఉండదండి. అంతా కూడా సాఫ్ట్ నెట్ ఫ్యాబ్రిక్ అండ్ అలాగే లైనింగ్, can can అన్నీ కూడా ఉంటాయి కాబట్టి చక్కగా క్యారీ చేయొచ్చు పిల్లలు కూడా. ఇవి ప్రైస్ వచ్చేసరికి 699 రూపీస్కే మీకు పార్టీ వేర్ ఫ్రాక్స్ అయితే వస్తున్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది సైజ్ చెప్పలేదు కదా, 28 అండి ఇది సైజ్ అయితే మనకి. మీకు ఏది నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లేదు మేము విజిట్ అయ్యి చక్కగా కలెక్షన్ అన్నీ కూడా చూసుకొని బై చేసుకుంటామంటే చక్కగా విజిట్ అయ్యి తీసుకోండి. మీకు ఫెస్టివల్స్కి అయితే చాలా బాగుంటాయండి కలెక్షన్స్ అన్నీ కూడా. ఇది వచ్చేసి గాగ్రా అండి. మనకి టాప్ మొత్తం కూడా ఇలా ఉంటుంది. చూసారు కదా, వర్క్ కూడా వచ్చేసింది. హ్యాండ్స్ అయితే మనకి ఇక్కడ ఇచ్చారండి మనకి. ఇది వచ్చేసి గాగ్రా అనమాట. ఇది వచ్చేసి కింద మనకి లెహంగా ఇలా ఉంటుంది. చూసారా, ఇది కూడా సాఫ్ట్ నెట్టేనండి. మనకి ఇలా కుచ్చులాగా వచ్చింది, లోపల లైనింగ్ అన్నీ కూడా ఉంటాయి. సైజ్ చెప్తాను చూడండి.
సైజ్ వచ్చేసరికి 36 సైజ్ అండి ఇది నెంబరు. మీకు ఏదైనా కూడా జస్ట్ 699లోనే పార్టీ వేర్ dresses అయితే వస్తున్నాయండి కిడ్స్కి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ కలెక్షన్ ఈ ప్రైస్లో అయితే మీకు బయట దొరకవు. ఇది వచ్చేసి ఇంకొక ఫ్రాక్ అండి. మనకి అంతా కూడా మనకి పైన ఒక కలరు కింద ఒక కలరు ప్రొవైడ్ చేశారు. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ ఫ్రాక్ మొత్తం కూడా. మీకు యోక్ పార్ట్ మొత్తం కూడా ఇలా వర్క్ అయితే వస్తుందండి. చూసారా, అడ్జస్ట్కి రోప్స్ కూడా ఇచ్చారు మనకి ప్రతిదానికి కూడా. హ్యాండ్స్ అయితే లోపల ఉన్నాయండి మీకు. ఇది సైజ్ చూడండి, 36 సైజ్ అండి. మీకు ఏదైనా కూడా జస్ట్ 699 రూపీస్లోనే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు వచ్చేసి పార్టీ వేర్ 3 పీస్ కలెక్షన్ అయితే చూడబోతున్నామండి. మనకి ఇదంతా కూడా టాప్ అనమాట. మీకు అంతా టాప్ ప్లెయిన్ వస్తుంది. యోక్ పార్ట్ ఏమో ఇలా ఉంటుంది అనమాట. చక్కగా మీకు డిజైన్ వచ్చేసింది. మనకి సైజ్ వచ్చేసరికి ఇది XL size అండి. బాటమ్ కూడా చూసుకోండి, ఇలా ఉంటుంది. మనకి స్ట్రైట్ కట్ వస్తుందండి. దుపట్టా కూడా చూడండి, ఫ్యాన్సీ దుపట్టా అండి, చాలా బాగుంటుంది మీకు. దుపట్టా అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. ఈ యానిమల్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఇలా ఉంటుంది అనమాట. సాటిన్ దుపట్టా లాగా ఉందండి, చాలా బాగుంది. ఇక్కడ యోక్ పట్టు కూడా మనకి సాటిన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే టాప్ మనకి బాటమ్ కాటన్ వస్తుందండి. హ్యాండ్స్ కూడా మనకి 3/4 స్లీవ్స్ వస్తాయి. ఇలా ఉంటుంది. ఇందులో మనకి కలర్స్ ఉన్నాయి చూడండి. మీకు చక్కగా ఇలా పెడుతున్నాను కలర్స్ అన్నీ కూడా. ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలర్స్ చూడండి. ఇప్పుడు ఓపెన్ చేసింది వైట్ అండి. ఇది వచ్చేసరికి బ్లూ కలరు, ఇది వచ్చేసరికి లావెండర్ అండి, ఇది పింక్ అనమాట. టోటల్గా 4 కలర్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. పార్టీ వేరు మీకు 3 piece set just only 480 రూపీస్లోనే వచ్చేస్తున్నాయి. ప్రతి దానికి కూడా షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుందండి. చక్కగా మీకు ఏది నచ్చినా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి పార్టీ వేర్ 3 పీస్ సెట్స్లో మనం XL సైజులో చూసాం కదండి. ఇవైతే మనకి XXL size వస్తుంది. ఇవి కూడా పార్టీ వేర్ అండి. మనకి విచిత్ర ఫ్యాబ్రిక్ టైప్ వస్తుంది అనమాట. మనకి ఇదంతా కూడా టాప్ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. చిన్న మనకి బీడ్స్ వర్క్ అయితే వచ్చింది, అక్కడక్కడ కూడా నాట్స్ లాగా మనకి. ఇది చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా మీకు చాలా చక్కగా వర్క్ అయితే వచ్చేసిందండి. బాగుంది మనకి. ఇది వచ్చేసరికి దీనికి కూడా 3/4 స్లీవ్స్ అండి. ఇది కూడా స్ట్రైట్ కట్ ఉంటుంది. ప్రతి దానికి కూడా మనకి లైనింగ్ వస్తుందండి. ఇది లైనింగ్ అన్నమాట. ఇలా ఉంటుంది టాప్ మొత్తం కూడా. ఇది వచ్చేసి దుపట్టా అండి. ఇది కూడా ఫ్యాన్సీ దుపట్టా వచ్చింది మనకి కాంట్రాస్ట్ లో. ఇలా ఉంటుంది దుపట్టా మొత్తం కూడా. చూసారా, ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది మనకి కాంట్రాస్ట్ లో. ఇది దుపట్టా. బాటమ్ వచ్చేసి మనకి సెల్ఫ్ మ్యాచింగ్ లో వస్తుందండి. దుపట్టా మాత్రమే కాంట్రాస్ట్ లో వస్తుంది. చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 750 రూపీస్కే వచ్చేస్తుందండి. మీకు ప్రతిదానికి కూడా షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది, మళ్ళీ చెప్తున్నాను. ఇది చూడండి, దీనికి మనకి పింక్ ఇక్కడ దుపట్టా వస్తే ఇక్కడ పింక్ లో టాప్ వచ్చిందండి. మనకి దుపట్టా బ్లూ కలర్ లో వచ్చింది అనమాట.
దీనికి కాంట్రాస్ట్ లో మళ్ళీ బ్లూ కలర్ లో టాప్ వచ్చింది, పింక్ కలర్ లో దుపట్టా అండి. ఇలా మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వచ్చాయి, బాగున్నాయి. వెరీ రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయండి. ఇవన్నీ కూడా XXL size అనమాట. 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడా చూసారు కదా, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఆఫర్స్ కూడా మీకు గుర్తున్నాయి కదా, ఎవ్రీ 1000 పర్చేస్ చేసిన వాళ్ళకి జస్ట్ 1 రూపీకే మీకు బ్లౌజ్ కానీ దుపట్టా కానీ ఇస్తున్నారండి. అండ్ అలాగే మనకి ప్రతి కస్టమర్కి కూడా పర్చేస్ చేసిన వాళ్ళందరికీ కూడా కూపన్ అనేది తీసి మనకి లక్కీ డ్రా అనేది కూడా ఉందండి. సో అస్సలు మిస్ చేసుకోకుండా దసరా ఫెస్టివల్ రోజున 4 PMకి షార్ట్ అప్లోడ్ అవుతుంది, చూడండి. కలెక్షన్ మొత్తం చూసారు కదండి, చాలా బాగున్నాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వీడియో ఎండింగ్ వరకు చూసిన వారందరికీ కూడా thank you so much for watching అండి.